హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. నేను మీ నర్సింహులు. ఈరోజు మనము పగిడ్యాల్ మార్కెట్కు వెళతా ఉన్నాము. మరి ఇది బాగయ్యపల్లె చౌరస్తా. ఈడికెళ్ళి రైట్ తీసుకుంటే స్ట్రేట్గా పగిడ్యాల్కి వెళ్ళే రూట్ ఇది. ఈ మా నాయన ఇస్త్రీ డబ్బా. స్ట్రేట్గా వెళ్ళాలా. ఎప్పుడే కానీ రోడ్డు పైన వెళ్ళేటప్పుడు వెహికల్స్ను చూసుకొని వెళ్ళాలి. డ్రైవింగ్ చేసే వాళ్లకు విజ్ఞప్తి చేయునది ఏమనగా, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకండి. ఎందుకంటే జీవితాలు ఎదుటి వ్యక్తికి ఇబ్బందే, మనకు ఇబ్బందే. ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ రూల్స్లో చేంజెస్ చేశారు. నీ సొంత వెహికల్ హీరో హోండా ఉన్నా కానీ కూడా వేరే వాళ్ళకి ఇచ్చిందంటే ఆడు గుద్దుకుంటే నిన్ను కొండపోయి లోపలేస్తారు. అట్లా నేను సెల్ఫ్ డ్రైవింగ్ బంద్ చేసిన. ఇక మీరు కూడా ఒకసారి ఆలోచించండి మిత్రమా. చిన్న చిటికెనేలుకు తాకినా అని కూడా ఆడు చచ్చిపోయినట్లు యాక్టింగ్ చేస్తాడు. అందు గురించి నేను చెప్తా ఉన్నాను, నెమ్మదిగా వెళ్ళండి. అయితే ఒక 5 నిమిషాలు లేట్ అవుతుంది, 10 నిమిషాలు లేట్ అవుతుంది, అంతకు మించి ఏమి కాదు మిత్రమా. మనకు మన జీవితం ఎంత ముఖ్యమైందో అవతలి వ్యక్తి జీవితం కూడా అంతే ముఖ్యమైంది. ఓకే, వచ్చేసింది మామ ఇల్లు, కటింగ్ షాప్. ఇక స్ట్రేట్గా వెళ్తే మరి ఈ ఊర్లో నేను దాదాపు 10th చదివినంత వరకు ఈయనే ఉన్నా. ఇక మీరు అనుకుంటారు ఈ వీడియో చేసేటోళ్ళు ఈ 10th చదివినావురా నీవు అంటారు. 10th చదివినప్పా, పాస్ కాకపోతే ఏం కాండదు, చెప్పుకోనికి 10 అన్న ఉండాలి కదా. ఇప్పుడు ఆయన చదువుతోని ఏం అవసరం అప్ప మనకు. ఇక రమేష్ ఇల్లు ఇది, మంచి హెల్ప్ చేస్తాడు అందరికీ. కానీ ఇక ఎమ్మెల్యే పోటీ చేస్తే బాగుండే బీజేపీ తరపు నుంచి. నెక్స్ట్ తాండూరుకి వెళ్ళి, తాండూరు అంటే మన తాండూరు నియోజకవర్గం నుంచి. ఎందుకంటే అట్లాంటి వాళ్ళని సపోర్ట్ చేయాలి రాజకీయ నాయకులు. సపోర్ట్ చేస్తే వాళ్ళు కూడా ఒక స్థాయిలో స్థిరపడిపోతారు. పార్టీకి ఇన్ని దినాలు సేవ చేసి లాభమేమి? ఇది డాక్టర్ టీస్టారమ్మ ఇల్లు. నేను, మా తమ్ముడు, మా ఇద్దరు తమ్ముళ్ళు మొత్తం ఈడనే డెలివరీ అయినాము. దేవత ఆమె, ఆమె పాదాలకు మొక్కాల. ఎందుకంటే ఈడ పైసలున్నా లేకున్నా కంపల్సరీ కూడా ట్రీట్మెంట్ చేసేది. ఇక మార్కెట్లోకి అయితే వచ్చినాము. ఇక మార్కెట్లో ఇక అందరు కూడా, ఇక నాకు కూడా కొద్దిగా సిగ్గా, ఎందుకంటే ఈ కెమెరా మంది ముంగల చూపెడితే ఈ అమ్మ ఈడే కొత్త బీచ్ గిట్టొచ్చుడు అంటారు. ఏం చేస్తాం మళ్ళా, అట్ట అట్ట వీడియోలు తీయాలి. అవ్వ, ఈ అవ్వ మస్తు దినాల నుంచి కూరగాయలు అమ్ముతున్నది. తీసుకోండి కూరగాయలు. ఈ అబ్బా దొరికిండురా మనిషి. 50 రూపాయలు ఇవ్వాలి, 3 నెలలే. కానీ కస్టమర్ మంచి వ్యక్తి, ఆ నోటు కూడా మంచిది ఇయ్యలేడు. అతను కూడా ఎవరిచ్చారు. ఇక ఇవన్నీ కూరగాయలు ఇక మన పడియాల పిల్లాడు అమ్ముతున్నాడు. ఇక ఇతను వాళ్ళ నాయన. ఇక ఇతను ఎవరు అప్పు, ఎవరు ముఖం కిందికి వేసిండు.
ఇంకెవరు ఈ పిల్లగాడు మన కస్టమర్ ఎవరో ఏమైనా తెలియదు కానీ. ఇక let's welcome to in Pagidala. మా నాయన వచ్చిండు, మా నాయనని మా బిడ్డ నడుచుకుంటూ పోతున్నది. ఇక చుట్టూ చూడండి, అయిపోయింది ఫ్రెండ్స్. ఇక మార్కెట్ అంటే మన పగిడ్యాల మస్తు నడుస్తుండదు. ఒక్కసారి మీరు కూడా పోయి సామాన్లు తీసుకోవాలి. Thank you, thank you.